మీలో చాలామందికి ఈ యాప్ గురించి అయితే తెలియకపోవచ్చు. కేంద్ర ప్రభుత్వం మరియు రైల్వే డిపార్ట్మెంట్ వారు కలిసి తీసుకొచ్చిన ఈ యూటీఎస్ యాప్లో ఇకపై టికెట్లు బుక్ చేసుకుంటే మాత్రం మీకు మూడు పర్సెంట్ వరకు రివార్డ్ అనేది లభించడం జరుగుతుంది. General ticket, platform ticket, unreserved టికెట్ల బుకింగ్ అయితే మీరు ఇంటి దగ్గర నుంచి చేసుకునే వెసులుబాటు అయితే ఈ యాప్ ద్వారా అయితే కల్పించింది. ఈ యూటీఎస్ యాప్లో ఇప్పుడు మనకి రైల్వే వినియోగదానికి అనుకూలమైన డిజిటల్ పద్ధతులను ప్రవేశపెట్టడంలో దక్షిణ మధ్య రైల్వే ఎల్లప్పుడూ ముందంజలో ఉంటుంది. రెండు వేల పదహారులో హైదరాబాద్లో జంట నగరాల్లో ఇరవై ఆరు సబర్బన్ స్టేషన్లలో యూటీఎస్ మొబైల్ యాప్లను అయితే ప్రవేశపెట్టారు. అయితే ఆ తర్వాత జూలై రెండు వేల పద్దెనిమిది నుండి రైల్వేలోని అన్ని యూటీఎస్ స్టేషన్లను కవర్ చేస్తూ ప్లాట్ఫామ్ ప్రయాణ టికెట్లు, సీజన్ టికెట్ల కోసం అన్ని నాన్ అర్బన్ సబర్బన్ స్టేషన్లకు ఈ సౌకర్యాన్ని అయితే విస్తరించారు. రిజర్వ్ చేయని ప్రయాణికులకు మరింత సౌకర్యాన్ని కల్పించేందుకు వీలుగా భారతీయ రైల్వేలు అంతటా పేపర్లెస్ టికెట్ బుకింగ్ని అయితే ప్రారంభించింది. ఆధునిక టెక్నాలజీ టికెటింగ్ వ్యవస్థలో యూటీఎస్ యాప్ ఒక పెద్ద ముందడుగు. రైల్వేలో రిజర్వ్ చేయని టికెట్లపై ప్రయాణించే వారి కోసం ఇదొక గొప్ప వరమని చెప్పుకోవచ్చు. అంటే జనరల్ టికెట్లు అనమాట. డిజిటల్ ఇండియా విధానానికి అనుగుణంగా ఈ యాప్ అయితే నగదు రహిత లావాదేవీలను ప్రోత్సహిస్తుందని దక్షిణ మధ్య రైల్వే వెల్లడించింది. ప్రయాణికులు ఆర్ వ్యాలెట్ లేదా Paytm, PhonePe, Google Pay, U P I యాప్లు లేదా ఇంటర్నెట్ బ్యాంకింగ్ ద్వారా డిజిటల్ పేమెంట్లు ఇచ్చే చేసి మీరు టికెట్ని అయితే బుక్ చేసుకోవచ్చు. ఆర్ వ్యాలెట్ యూటీఎస్ యాప్లో అందుబాటులో అయితే ఉంటుంది. దీనిలో మీరు ఇరవై వేల రూపాయల వరకు డిపాజిట్ చేసుకుని టికెట్లు అయితే బుక్ చేసుకోవచ్చు. ఈ యాప్ ద్వారా టికెట్ కొనుగోలు ప్రోత్సహించడానికి ఆర్ వ్యాలెట్ ద్వారా కొనుగోలు చేసే వారికి అయితే టికెట్లపై మూడు శాతం వరకు క్యాష్ బ్యాక్ అయితే ఉంటుందని రైల్వే డిపార్ట్మెంట్ అయితే చెప్తున్నారు. అంటే వందకి మూడు రూపాయలు మీకు డిస్కౌంట్ అనేది వస్తుంది. ఇక యూటీఎస్ యాప్ రైలు వినియోగదారుల నుండి సానుకూల స్పందన పొందుతుందని, ఈ యాప్ను ఉపయోగించే ప్రయాణికుల సంఖ్య ఎల్లప్పుడూ ప్రోత్సాహకంగా ఉంటుందని, మొబైల్ యాప్ ద్వారా బుక్ చేసుకున్న అన్రిజర్వ్డ్ టికెట్ల వాటా క్రమంగా పెరుగుతుందని దక్షిణ మధ్య రైల్వే అధికారులు అయితే తెలుపుతున్నారు. రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో ఏప్రిల్ నుండి జనవరి వరకు యూటీఎస్ మొబైల్ ద్వారా టికెట్ సౌకర్యాన్ని పొందిన సగటు ప్రయాణికులు ఒక రోజులో ఎనభై మూడు వేల ఐదు వందలు కాగా, ప్రస్తుతం ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో రోజుకు సగటున ప్రయాణికుల సంఖ్య తొంభై నాలుగు వేల దగ్గరికి అయితే ఉందని, ఇది పన్నెండు శాతం వరకు పెరుగుదలను సూచిస్తుందని తెలిపారు. జనరల్ టికెట్ల కొనుగోలుకు మొదట్లో విధించిన దూర పరిమితులను సడలించడంతో రైలు వినియోగదారులు ఏ ప్రదేశం నుండైనా కానీ టికెట్లను కొనుగోలు చేసుకోవచ్చని వెల్లడించారు. ప్రయాణికులు తమ ఇంటి దగ్గర నుంచే టికెట్ను బుక్ చేసుకోవచ్చని, రిజర్వ్ చేయని టికెట్లను కొనుగోలు చేయడానికి పొడవైన క్యూలైన్లో నిలబడకుండా రైలు ఎక్కవచ్చని తెలిపారు. Android, iOS, Windows version operating system ఉన్న వ్యక్తులు యాప్ను ఉచితంగా డౌన్లోడ్ చేసుకుని యూటీఎస్ యాప్ అయితే యూజ్ చేసుకోవచ్చు. ఈ యాప్ అనేది user friendly, multi language support, cashless transactions, help tab వంటివి ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఈ యాప్ను ఎలా ఉపయోగించాలనేది కూడా మీకు దశల వారీగా ఉంటుంది. దానికి సంబంధించి స్టెప్స్ ఫాలో అయ్యి మీరు యాప్ను అయితే యూజ్ చేయొచ్చు. హెల్ప్ లైన్ నెంబర్లు కూడా ఉంటాయి. అదేవిధంగా తరచుగా అడిగే ప్రశ్నలు కూడా ఈ యాప్లో అయితే ఇంక్లూడ్ చేశారు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే యాప్ డౌన్లోడ్ చేసుకోండి.